హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే చూసేయండి, కంటిన్యూ అయిపోతుంది, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. ఇవన్నీ చూస్తున్నారు కదా ప్లాంట్స్ అండి. మా ఇంట్లో అయితే నేను ఇవైతే పెంచుకుంటున్నాను. ఇవన్నీ కూడా క్లీన్ చేశాను అనమాట. ఎందుకంటే తిరుమల వెళ్ళే ముందు రోజు మొత్తం కూడా క్లీన్ చేసేసి చెట్లన్నిటికీ కూడా వాటర్ ఇచ్చేసాను అనమాట. చూడండి, తులసి చెట్టు అయితే బాగా ఏపుగా పెరుగుతుందండి, బాగా వస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇవైతే షో ప్లాంట్స్. ఇది చూస్తున్నారా ఎంత గ్రీన్గా వచ్చాయో. వీటి ఆకులన్నీ కూడా డార్క్ గ్రీన్లో ఉంటాయండి. ఇటు సైడ్ అటు సైడ్ సేమ్ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను. అటు సైడ్ కలబంద, ఇటు సైడ్ అయితే షో ప్లాంట్ ఇంకొకటి అంతే. పైన వచ్చేసి టేబుల్ రోజాలన్నీ కూడా పెట్టుకున్నాను. అవి కూడా మీషోలో తీసుకున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, కంటిన్యూ అయితే చేసేయండి. చూడండి, ఇక్కడైతే పింక్ కలర్ అయితే వచ్చాయి టేబుల్ రోజాలు, అలాగే వైట్ కలర్ కూడా ఒకటి ఉందండి. మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను, అంతా వాటరింగ్ ఇచ్చేసి కిందంతా మొక్కలు పెట్టున్నాను కదా, దానికి కిందంతా అంటే వర్షం పడినవి దీపు మొక్కలకి నీళ్ళు పోస్తాడనమాట. ఆ నీళ్ళు మట్టి నీళ్ళు అంతా కూడా ఉండి పేరుకుపోయింది మట్టి అనేది. అందుకని చెప్పేసి అన్నీ కూడా క్లీన్ చేసి ముందుకు జరిపేసి అంతా కూడా కడిగేసాను. ఇక్కడైతే మొక్కలలో చిన్నగా ఇవి మొక్కలు అయితే వచ్చాయండి, అవి తీసేస్తున్నాను అనమాట. తిరుమలకైతే వెళ్ళామండి సండే. ఆ వ్లాగ్ అయితే రేపైతే వస్తుంది, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. అంటే మేము ఏ విధంగా వెళ్ళొచ్చాము అన్నది అందులో ఉంటుంది. మీకు కూడా ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే ఎలా ఉండాలి అని చెప్పేసి నేను కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తాను, నాకు తెలిసినవి మాత్రమే అందులో ఉంటుంది పూర్తిగా. ఆ వ్లాగ్ను కూడా ఖచ్చితంగా చూస్తారని అనుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం కూడా క్లీన్ చేసుకున్నామండి. నాకైతే నడుములు పట్టేశాయి. తిరుమల వెళ్ళాలి కదా, ఇంకా పనులన్నీ కూడా చేసుకోవాలి. ఇంక ఇవన్నీ చూసుకున్న తర్వాత బట్టలు అయితే మార్నింగ్ వేసానండి వాషింగ్ మిషన్కి. మార్నింగ్ బట్టలు వేసేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఈ వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసుకున్నాను. తిరుమల వెళ్తున్నాం కాబట్టి సండే, సాటర్డే ఏది కూడా నేను ఇంట్లో పని చేయలేదండి. అంటే ఇల్లు తుడవడం కానీ దేవుడి మందిరంలో కానీ ఏది కూడా చేయలేదు. ఎందుకంటే సండే వెళ్తున్నాం కాబట్టి. మాకు సండే దర్శనం వచ్చేసి 4:30కి ఉండింది. 4:30కి కాబట్టి మేము మార్నింగ్ తొందరగా వెళ్ళకపోయినా ఏం కాదు అని చెప్పేసి మాకు ఇక్కడి నుంచి 2 అవర్స్ జర్నీ అయితే ఉంటుందండి. అంటే మనకి రాజంపేట నుంచి తిరుపతి 2 అవర్స్ జర్నీ, పైనకి ఒక 45 మినిట్స్ అలా ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగే క్లీన్ చేసుకుంటే అంతా కూడా బాగుంటుంది, ఫ్రెష్గా ఇంకా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు ఈ నుంచి వెళ్ళిపోయి అని చెప్పేసి నేను మొత్తం కూడా సాటర్డే అంటే బయట వరకు సాటర్డే మొత్తం మొక్కలు అవన్నీ చూసేసుకొని సండే మార్నింగ్ అయితే ఇంట్లో మొత్తం కూడా మాప్ పెట్టేసి దేవుడి మందిరం మొత్తం కూడా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట సండే. ఇదంతా కూడా సాటర్డే వ్లాగ్ అండి. ఇంకా పూజ తొందర తొందరగా ఇంకా మార్నింగ్ 5:30కి అయితే లేపాడు మా హస్బెండ్. ఇంకా 5:30 నుంచి ఇంకా వర్క్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. మేము ఇక్కడ బయలుదేరింది 9:20కి అయితే బయలుదేరామండి తిరుమలకి. ఇక్కడ ఏంటో అండి అంటే ఈ నేను పట్టుకున్న కొమ్మలకి మాత్రమే వైట్గా లేదనమాట. అటు సైడ్ వైట్గా ఉంది, పోతుందేమో అనుకుంటున్నాను. ఒకటైతే కట్ట అనేది పెట్టాలంటే ఏదైనా స్టిక్ పెడితే బాగా ఆపుగా ఉంటుంది, మొక్కకైతే బాగా ఎగురొస్తుందండి. బాగుంది ఫ్రెష్గా. వాటర్ పడితే ఎంత ఫ్రెష్గా ఉంటుందో కదా, మొక్కలకైతే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మార్నింగ్ కూడా తొందరగా లేచి వర్క్ అయితే మొదలుపెట్టానండి. చాలా బాగా అనిపించింది, మొక్కలు అనేవి బాగా వస్తున్నాయండి. నేను ఫస్ట్ పెట్టినప్పటికీ ఇప్పటికీ చాలా బాగుందనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకొని మళ్ళీ బయట ఒకసారి తుడుచుకున్న తర్వాత ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నాను సింపుల్గా. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకొందరికి రీచ్ ఉంటుందన్నమాట. ఇంకా దేవుడి మందిరంలో కూడా అండి, బయట ముగ్గేసిన తర్వాత దేవుడి మందిరంలో కూడా మొత్తం కూడా క్లాత్ అదంతా వేశాను కదా, అవన్నీ కూడా తీసేసి నేను ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. అయితే నిజంగా అండి తిరుమలకి వెళ్ళి అక్కడ అన్నీ చూసుకోవాలి అంటే కొద్దిగా ప్లానింగ్ అయితే అవసరం ఉంటుందండి. మీకు అది నెక్స్ట్ ఖచ్చితంగా వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. మేము టికెట్స్ అనేది ఏప్రిల్ 24th book చేసుకున్నాము తిరుమలకైతే. అది ఏ విధంగా అంటే మేము ఏ విధంగా వెళ్ళొచ్చాము చాలా కూడా యూజ్ అవుతుందండి నిజంగా ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా చూడండి. తర్వాత ఇక్కడ ఏం వేయాలా అని ఆలోచిస్తున్నాను. ఇంకా చేతికి మనకి ఈజీగా వచ్చింది ఏంటంటే కమలం ముగ్గు ఒక్కటే అండి. కమలము, ఇంకొకటి వచ్చేసి స్టార్ లాగా ఉంటుంది కదా అది. ఇవి మాత్రమే ఫ్రీగా తిరుగుతాయి చేతికి. నిజంగా చాక్పీస్తో నీట్గా వేసుకుంటానండి. అస్సలు నాకు ముగ్గు పిండితో రాదు, కానీ ట్రై చేస్తున్నాను, బాగుంటుంది కదా అని చెప్పేసి. అందుకే రోజు కూడా ఇంటి ముందు ముగ్గు పిండితోనే వేస్తానన్నమాట, అలవాటైపోతుంది అని. మా అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళినా ఏదన్నా వర్క్ అంటే ఎప్పుడైనా పండగలకి అది ముగ్గు వేయాలన్నా ఆ పిండితో నాకైతే అస్సలు రాదు, కానీ వేస్తాను ఎలాగోలాగా. చూసారు కదా, ఈ విధంగా అయితే ముగ్గు పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ అంతా ఆరిపోయేంత వరకు అంతలోగా నేను పటాలు తుడిచి దీపాలు ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా దీపారాధన అయితే మా హస్బెండ్ చేశారండి. ఇంకా పువ్వులు పెట్టడము అన్నీ కూడా నేనే చేశాను. తులసాకులు ఉంటే తులసాకులు కూడా వెంకటేశ్వర స్వామికి సమర్పించి ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాము. ఇంకా ప్రసాదం పెట్టడానికి ఏమీ లేదు కదా, బెల్లం ముక్క అయితే నైవేద్యంగా పెట్టొచ్చండి. ఏమీ లేకున్నా బెల్లం ముక్క, పంచదార, డ్రై ఫ్రూట్స్ ఇవైతే నైవేద్యంగా అయితే పెట్టచ్చు. చూసారు కదా, పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ముగ్గు చూసారా ఎంత తెల్లగా వచ్చిందో, భలే ఉంది కదా, బాగుందండి. ఇంకొకటి వచ్చేసి వెంకటేశ్వర స్వామికి కింద వచ్చేసి అది ఉంటుంది కదా శంకు పువ్వు, అదైతే ఉండింది, తీసుకొని వచ్చి అదైతే మధ్యలో పెట్టాను. ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.